Degree లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, good evening all of you. Hello.
Good evening sir.
Yeah, good evening. ఏం పూర్ణచంద్ర, ఈ మధ్య క్లాస్కి రానంటున్నావు?
అదే ఊరికి వచ్చాను సార్, ఇక్కడ నెట్ ఇష్యూ ఉంది.
ఓకే, డౌన్లో ప్రీవియస్ అయితే చేస్తున్నావు కదా?
ఆ, లేదు సార్, చేసుకోవాలి సార్, ఇక్కడ నెట్ శుద్ధంగా రావట్లేదు.
Okay
ఇంకా కొంచెం తిరుపతికి వెళ్ళినప్పుడన్నా ఇంకా వైఫై ఉంటుంది, రేపు చేసేసుకుంటాను sir.
okay, yeah, so almost ending వచ్చేసాం.
okay.
Okay, done guys. So next one చూడండి, మనకి లాస్ట్ క్లాసెస్లో మనం ప్రాఫిట్ సెంటర్ కాన్ఫిగరేషన్ ఎలా చేయాలి, టేబుల్స్లో డేటా ఏ విధంగా మనం చెక్ చేసుకోవాలి, బెస్ట్ ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది లాస్ట్ క్లాసెస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. ఫ్రమ్ టుడే క్లాసెస్లో document splitting configuration and overview theory discuss చేద్దాం. అండ్ ఐడాక్ సంబంధించిన ఓవర్వ్యూ ఆ థియరీ గురించి డిస్కషన్ చేద్దాం. ఓకే, యా చూడండి, document splitting. The document splitting is the most powerful tool, is widely and most commonly used with this function. The document splitting is the line item based on the characteristics like profit center, segment, business area. It is used to get the financial statement correctly for segment reporting. Document splitting types: active splitting, passive splitting, zero balance splitting. మనము ఇక్కడ మీరు గమనించినట్లయితే సిఓ అంటే కంట్రోలింగ్ అని డిస్కస్ చేసాం.
Cost center wise, profit center wise, segment wise మనము రిపోర్ట్స్ అనేది చూసుకుంటామని చెప్పాం. అదేవిధంగా ఇక్కడ కూడా profit center, segment or business area wise splitting చేసుకుంటాం. అమౌంట్ని splitting అనేది చేసుకుంటాం. అంటే ఇప్పుడు ఒక 20,000 ఇన్వాయిస్ పోస్ట్ చేసాం అనుకుంటాం. సో దానిలో 12,000తో ఒక ఇన్వాయిస్, 8,000తో ఒక ఇన్వాయిస్ అనేది జనరేట్ అవుతుంది. 12,000తో ఒక ఇన్వాయిస్, సో తర్వాత మనకి లైక్ 8,000తో ఒక ఇన్వాయిస్ని splitting అనేది చేస్తాం. చేసి వాటి సపరేట్ సపరేట్ రిపోర్ట్స్ అనేది చెక్ చేసుకోవచ్చు. దీంట్లో మెయిన్గా 3 టైప్స్ ఉంటాయి: active splitting, passive splitting, zero balancing splitting అని 3 స్ప్లిట్టింగ్స్ మనకు ఉంటాయి. ఓకే, అది గమనించాలి. సో ఫస్ట్ వన్ చూడండి, active splitting known as a rule based splitting అంటాం. The system splits the document on the basis of pre-defined splitting rules in the vendor invoice transactions or customer invoice transactions. Account items are split according to the ratios of purchase accounts, sales accounts. ఈ యాక్టివ్ splitting FB60లో FB70లో purchase are sales రెండింటిని కూడా మనం పోస్ట్ చేయొచ్చు. అదేవిధంగా ట్రాన్సాక్షన్స్ కూడా ఎంటర్ చేయొచ్చు. రెండింటికి యాక్టివ్ splitting అనేది వర్క్ అవుతుంది. దీన్ని రూల్ బేస్డ్ splitting అంటాం. ఓకే, passive splitting. అక్కడ యాక్టివ్ splitting లో పర్చేజ్ ఇన్వాయిసెస్ కానీ సేల్స్ ఇన్వాయిసెస్ కానీ ఏవైతే పోస్ట్ చేస్తున్నామో వాటికి ప్యాసివ్ ఇన్వాయిసెస్లో అమౌంట్స్ పేమెంట్స్ కానీ రిసిప్ట్స్ కానీ జరుగుతాయి, క్లియర్ చేయడం జరుగుతుంది. A passive splitting is used during clearing transactions like payment transactions. The system creates a reference to the existing account assignments. These are used as a basis for the line items to be split. అక్కడ పర్చేజ్ కానీ సేల్స్ కానీ ఏవైతే ఉంటాయో వాటిని క్లియర్ చేయడం జరుగుతుంది. దీన్ని మనం passive splitting అంటాం. దీన్ని మనం passive splitting అని డిస్కస్ చేస్తాం. జీరో బ్యాలెన్సింగ్ అంటే zero balance splitting ensures the document is balanced and that the document is also balanced for specific characteristics. So మనం పర్చేజ్ చేసాం, సేల్ చేసాం, పేమెంట్ చేసాం, రిసీవ్ చేసుకున్నాం. అక్కడ ఏమైనా బ్యాలెన్సెస్ అయ్యాయా లేదా, అమౌంట్ బ్యాలెన్సెస్ అయినాయా లేదా, ఎక్కడైనా పెండింగ్ ఏమైనా ఉన్నాయా అనేది చెక్ చేస్తుంది జీరో బ్యాలెన్సింగ్ splitting. సో దీన్ని document splitting లో 3 టైప్స్ అనేది యూజ్ చేస్తాం. ఎగ్జాంపుల్ ఒక సినారియో చూడండి. బిఫోర్ Document splitting. ఒక కస్టమర్కి సేల్ చేసాం 20,000, దాంట్లో సేల్స్ 1 12,000తో ప్రాఫిట్ సెంటర్ స్ప్లిట్ చేస్తాం. సేల్స్ 2 8,000తో ప్రాఫిట్ సెంటర్ స్ప్లిట్ చేస్తాం. అవుట్పుట్ ట్యాక్స్ వచ్చేసి 28% కానీ 12 కానీ 18 కానీ 5 కానీ ఏదో ఒకటి ఉంటుంది. ఆ 20,000ని ఇలా స్ప్లిట్ చేస్తాం. 12,000 మీద ట్యాక్స్ పడుతుంది, 8,000 మీద ట్యాక్స్ అనేది పడుతుంది. ఇది డాక్యుమెంట్ splitting ఒక పాయింట్ లాగా. దీంట్లో మనకి ఇంపార్టెంట్ ఎలిమెంట్ చూస్తే splitting rules, item category, business transaction and business transaction variant and splitting method అని 4 ఆప్షన్స్ ఇచ్చారు మీకు. ఫస్ట్ వన్ చూడండి, splitting rules, which accounting items are split. ఇప్పుడు మనం ఎంటర్ చేసిన తర్వాత సేల్స్ ఇన్వాయిస్ కానీ పర్చేజ్ ఇన్వాయిస్ కానీ వాటిని customer line item display and vendor line item display or GL line item display చూస్తాం. So what calculations are used to split based on specific accounting items. ఒక ఇన్వాయిస్ మనం పోస్ట్ చేసిన తర్వాత దాంట్లో ఎంత అమౌంట్ స్ప్లిట్ అయింది అనేది చూస్తాం. Splitting రూల్స్ ఎంతవరకు స్ప్లిట్ చేయొచ్చు. Item category, it is the grouping of new GL accounts instead of defining the splitting rules for all expenses accounts individually. The item category groups all expenses accounts together. Okay, ఇక్కడ మనము లైక్ స్ప్లిట్ చేసే విధానం ఏదైతే ఉంటుందో మనకు stock groups wise, stock category wise, stock item wise ఉంటుంది. ఏ బేస్ మీద ఎలాంటి ఎక్స్పెన్సెస్ మీద స్ప్లిట్ చేస్తున్నాం అనేది కూడా చెక్ చేస్తారు ఇండివిజువల్గా ఐటమ్ వైజ్గా. Business transaction variant. Business transaction is a general breakdown of an business process. Business transaction variant is a specific version of a business transactions. Okay, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలా చెప్పొచ్చు అంటే, ఇప్పుడు ఒక సినిమా తీస్తారు, ఒక 10 crores పెట్టి, పెట్టిన అమౌంట్ టోటల్ అమౌంట్ వచ్చిందా అంటే బ్రేక్ డౌన్ అంటారు కదా, బ్రేక్ ఈవెన్ అయిందా అంటారు కదా, అంటే పెట్టిన పెట్టుబడి వచ్చిందా లేదా అనేదైనా బ్రేక్ డౌన్ అంటారు, బ్రేక్ ఈవెన్ అంటారు. అంతకు మించి ఎక్స్ట్రా ఏమైనా వస్తే అది ప్రాఫిట్ కిందకి వస్తుంది. ఇక్కడ కూడా ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేసిన తర్వాత సో ఎంత అమౌంట్ వరకు దాన్ని బ్రేక్ చేయొచ్చు స్పెసిఫిక్గా ఒక వేరియంట్ అనేది చూస్తారు. దీనే బిజినెస్ ట్రాన్సాక్షన్ వేరియంట్ అంటారు. The splitting method. It is the main driver for document splitting. It is the list of all splitting rules for business transactions. Technically, it is a collection of splitting rules and business transactions, business transaction variants. ఏవైతే యాజ్ పర్ కంపెనీ రూల్స్ ప్రకారంగా ఉంటాయో document splitting చేసుకోవడానికి దానికి అనుగుణంగా అలా ఎక్స్ట్రా కాకుండా అలా తక్కువ కాకుండా వీటిని కరెక్ట్ ఇన్వాయిసెస్ రిలేటెడ్గా దీన్ని splitting అనేది చేసుకోవాలి యాజ్ పర్ కంపెనీస్ రూల్స్ ప్రకారంగా.
సో ఇది అనమాట. దీన్ని మనం document splitting అంటాం. సో దీంట్లో కాన్ఫిగరేషన్ స్టెప్స్ చూస్తే classify the GL accounts for document splitting, classify document types for document splitting, define the zero balance clearing account, assign zero balance clearing account, define document splitting characteristics for general ledger accounting, define document splitting characteristics for controlling, activate document splitting, customer posting, customer payment. ఇవి కాన్ఫిగరేషన్ స్టెప్స్. ఇది థియరీ ఆర్ ఓవర్ థియరీ. దీనికి సంబంధించిన లైక్ కాన్ఫిగరేషన్ మీరు ఇచ్చారు, మీకు టాస్క్. ఇది ఒక మెథడ్. దీనికి రిలేటెడ్ లింక్స్ నేను మీకు వాట్సాప్ షేర్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి, IDoc. Okay, what is the meaning of IDoc మా? IDoc అంటే ఏమైనా ఐడియా ఉందా? IDoc no.
No sir.
Okay, ఇప్పుడు మనం నాన్ SAP నుంచి SAPలకి డేటా మ్యాప్ చేయాలంటున్నాం.
No sir.
ఓకే, నాన్ SAP అంటే ఏమొస్తాయి? Okay, very good.
Tally, Oracle, Zoho.
So SAP కాకుండా టాలీ, పీపుల్ సాఫ్ట్, తర్వాత ఎక్సెల్. ఓకే, సో తర్వాత ఇంకా మనకి జోహో, వింగ్స్, ఫోకస్, ఇలా రకరకాల సాఫ్ట్వేర్స్లలో డేటా అనేది మెయింటైన్ చేస్తూ ఉంటుంది. సో అలా మెయింటైన్ చేస్తున్నప్పుడు ఏవైతే అకౌంట్స్ ఉంటాయో, ఆ మెయింటైన్ చేసే అకౌంట్స్ ఏవైతే ఉంటాయో, ఓకే, సో వాటిని మనం ఏ విధంగా ఎంటర్ చేసుకోవాలనేది ఇక్కడ కాన్సెప్ట్. ఇప్పుడు నాన్ SAP నుంచి SAPలోకి డేటా మ్యాప్ చేయాలంటే అలాంటప్పుడు మనం ఎలాంటి మీడియేటర్ సాఫ్ట్వేర్ని యూజ్ చేస్తాం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, మనం చెప్పాం ఆల్రెడీ SAPలో IDoc ఉంటుంది, IDoc తర్వాత LSMW ఉంటుంది. ఇవేంటంటే మీడియేటర్స్ అన్నమాట. వీటిని ఏమంటారు మనం? మీడియేటర్స్ అంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎక్సెల్లో నుంచి డేటాను మ్యాప్ చేయాలి టాలీలోకి, తర్వాత ఎక్సెల్ నుంచి డేటాను SAPలోకి మ్యాప్ చేయాలి. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనం వీటిని ఏ విధంగా ఎంటర్ చేస్తామనేదే కాన్సెప్ట్. ఇప్పుడు దీంట్లో LSMWకి ముందు IDoc ఉంటుంది. IDoc కూడా ఒక మీడియేటర్ సాఫ్ట్వేర్. సో దీన్ని మనం ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేయాలనేది చూద్దాం.
ఫస్ట్ వన్ చూడండి, ఐడాక్స్ మీన్స్ ఇంటర్మీడియట్ డాక్యుమెంట్ అంటాం. దీన్ని మనం ఏమని పిలిచవచ్చు? ఇంకా డేటా కంటైనర్ అని కూడా పిలవచ్చు. What is the meaning of data container మా? చెప్పండి చెప్పండి. Harish, Chandra, any idea data container? Yeah.
No sir.
Large amount of డేటాని ఒక దగ్గర store చేస్తే దాని డేటా Container.
Okay okay good. ఇంకా సుబ్రహ్మణ్యం, ఎనీ ఐడియా? హరిత చెప్పండి చెప్పండి మా. 40 minutes, 30 minutes. Okay, ఇంకా ఎనీ ఐడియా? క్లియరా? No idea? Okay done. So okay done.
No sir.
IDoc stands for intermediate document అంటాం.
No sir.
ఓకే, దీంట్లో ఏంటంటే exchange information between any two processes that can understand the syntax and semantics of the data. ఇక్కడ మీరు గమనించారంటే సో దీన్ని మనం ఇంటర్మీడియట్ డాక్యుమెంట్ అంటాం, డేటా కంటైనర్ అని కూడా అంటాం. అంటే ఏంటంటే మనది నాన్ ఎస్ఏపి డేటా లైక్ టాలీలో కానీ ఎక్సెల్లో కానీ మనము జోహో బుక్స్లో కానీ మన డేటాని మన అకౌంట్స్ని మెయింటైన్ చేస్తున్నాం. సో దాని నుంచి మనం ఏ విధంగా ఎస్ఏపిలోకి మ్యాప్ చేయాలి, దానికంటూ కొన్ని స్పెసిఫికేషన్ ఫైల్స్ ఉంటాయి. So IDoc is like data file with a specified format అన్నాం. Two systems which is exchanged between two systems which know how to interpret the data. అంటే ఒక సిస్టంలో నుంచి మరో సిస్టంలోకి డేటాని ఏ విధంగా మనం మ్యాప్ చేయాలి అనేది ఇక్కడ చాలా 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 ఇంపార్టెంట్. సో ఆ మెథడ్స్కి రెండు టైప్స్ ఆఫ్ డ్యూటీస్ని యూజ్ చేశారు. When we execute an outbound ALE process, an IDoc is created in the SAP system. IDocs are stored in database. Every has a unique number. ఇప్పుడు మనం నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి డేటాని మ్యాప్ చేసేటప్పుడు, ఓకే, సో అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఏఎల్ఈ ప్రాసెస్ని యూజ్ చేస్తాం. ఏఎల్ఈ ప్రాసెస్ని మనం యూజ్ చేస్తాం. ఓకేనా? So like application link enabling అంట, అప్లికేషన్ లింక్ ఎనేబులింగ్. ఓకే చూడండి, ఐడాక్ స్ట్రక్చర్ ఏం చేశారంటే త్రీ పార్ట్స్ని యూజ్ చేస్తాం దీనిలో. అడ్మినిస్ట్రేషన్ పార్ట్ అంటే కంట్రోల్ డేటా అంటాం, అప్లికేషన్ డేటా డేటా రికార్డ్ అంటాం, స్టేటస్ ఇన్ఫర్మేషన్ స్టేటస్ రికార్డ్ అంటాం. ఓకే, ఏం చేస్తా ఈ మూడు అంటే లైక్ మనకి ఇక్కడ చూడండి, కంట్రోల్ డేటా అడ్మినిస్ట్రేషన్ పార్ట్లో వచ్చేసి W02 లేదా W05లో దీన్ని రికార్డింగ్ చేస్తారు. ఇది ఏం చేస్తుందంటే ఒక ఇన్వాయిస్ ఏ విధంగా ఉండాలి, డేటాని ఏ ఫార్మేట్లో టైప్ చేసి మనం ఎస్ఏపీలోకి మ్యాప్ చేయాలంటే దానికి కొన్ని స్టాండర్డ్స్ ఉంటాయి. మనకి ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేయాలంటే supplier number, invoice number, date, తర్వాత అమౌంట్, టెక్స్ట్ ఫీల్డ్, ఇవన్నీ ఒక ఫార్మాట్ సెటప్ చేసుకుంటాం. ఆ ఫీల్డ్స్లో డేటాను మనం టైప్ చేసి మనం అప్లోడ్ చేస్తేనే డేటా అప్లోడ్ అవుతుంది, లేకపోతే అప్లోడ్ అవ్వదు. అదే విధంగా ఇక్కడ కూడా అనమాట. So it contains information such as IDoc number ఉండాలి, IDoc status, basic type, message type, partner or sender or receiver, date and time. Okay, so ఒక ఇన్ఛార్జ్ ఫైల్, ISA number, ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన ఫార్మాట్లో డేటాను మనము టైప్ చేసి పెట్టి మళ్ళీ అప్లోడ్ చేయాలి. అప్పుడే డేటా కరెక్ట్గా మ్యాప్ అవుతుంది, లేకుంటే మ్యాప్ అవ్వదు. ఓకే, దీన్ని అడ్మినిస్ట్రేషన్ పార్ట్ అంటారు. సో తర్వాత application data, data record which contains data, these are called the data record or segment. ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ పార్ట్లో మనం పర్చేజ్ చేసాం, సేల్ చేసాం అనుకోండి, వాటిని మనం కరెక్ట్గా అమౌంట్స్ పే చేసామా లేదా, ఏ విధంగా ఫుల్ పేమెంట్ చేసామా, హాఫ్ పేమెంట్ చేసామా, standard, partial or residual. Okay, ఈ ఆల్ పేమెంట్స్ ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిని రికార్డింగ్ చేస్తుంది అప్లికేషన్ డేటా, అంటే లైక్ డేటా రికార్డ్ అంటాం. సో తర్వాత స్టేటస్ ఇన్ఫర్మేషన్, అక్కడ పైన పర్చేజ్ చేశారు, సేల్ చేశారు, వాటిని పేమెంట్ చేశారు, తర్వాత రిసీవ్ చేసుకున్నారు, అవన్నీ కూడా కరెక్ట్గా పాస్ అయ్యాయా లేదా అనేది చెక్ చేసేదే మన స్టేటస్ ఇన్ఫర్మేషన్ అంటాం. So IDoc works or not, ఇది కరెక్ట్గా పనిచేసిందా లేదా ఈ ఫైల్స్ అనేది కూడా మనం ఇక్కడ ఐడాక్లో చూస్తాం. సో దీంట్లో చూడండి, పోర్ట్ ఉంటుంది మనకి. Port defines the technical connection between your SAP system and other system. You want to transfer data with subsystem. The port defines medium which data is exchanged between the two systems. TRFC ports, ALE and file ports అంటారు. అప్లికేషన్ లింక్ ఎనేబులింగ్ అంటారు ALE అంటే. తర్వాత నెక్స్ట్ ఏముంది, EDI అంటే ఎలక్ట్రానిక్ డేటా ఇంటర్చేంజ్ అంటారు. ఈ రెండు పోర్ట్స్ యూజ్ చేస్తాం, ALE లేదా ఫైల్ పోర్ట్స్ యూజ్ చేస్తాం డేటా ఒక సిస్టమ్ నుంచి మరో సిస్టంలోకి మ్యాప్ అవడానికి. ఓకే, తర్వాత two types, inbound IDoc, outbound IDoc అంటారు. Inbound IDoc, outbound IDoc. So inbound process configuration, partner profile W20లో చేస్తారు దీన్ని. Create a basic IDoc type, create a message type, associate a message type to basic IDoc type, create the function module for processing the IDoc, define the function module characteristics, allocate the inbound function module to the message type, defining process code, creation of partner profile. W81, W82, BD51, W57, W42, W20. Okay, so ఇవన్నీ కూడా పార్ట్నర్ ప్రొఫైల్లో W20లో చెక్ చేస్తారు. Inbound process configuration. Okay, inbound process configuration. తర్వాత outbound process configuration, partner profile W20, create segments W31, create an IDoc type W30, create a message type W81, associate a message type to IDoc type W82, create a code W21. దీన్ని partner profile inbound and outbound అని పిలుస్తాం. ఓకే, క్రియేట్ సెగ్మెంట్స్. ఈ టైంకి రావద్దండి, క్లాస్ ఉండదు ఈ టైంకి, ముందు రమ్మను. ఈ టైం కాకుండా ముందు రమ్మని అంటుంది. Outbound process configuration. Okay, so outbound process configuration అంటాం. ఓకే, సో ఇది గైస్.
Okay sir.
So దీన్ని మనం
Okay sir.
IDoc అంటారు. ఇది వన్ టైప్ అనమాట. What is the IDoc అని మనం చెప్పుకుంటాం. సో డెఫినేషన్ ఇది వన్ టైప్, ఐడాక్ అనేది కూడా వన్ టైప్ అనుకుంటారు. సో వీటిని మనం చాలా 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 ఇంపార్టెంట్ అవుతుంది. బట్ ఈ వర్క్ వరకు కూడా మీకు మెయిన్ సూపర్ సీనియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు యూజ్ చేస్తారు, మీ వరకు రానివ్వరు. మీకు యాజ్ ఏ ఫ్రెషర్గా మీరు వెళ్ళినప్పుడు ప్రతి కంపెనీలో కూడా maximum accounts payable, accounts receivables వరకు మిమ్మల్ని కూర్చోబెడతారు. ఇంకా మీ సూపర్ సీనియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే ఈ వర్క్ అంతా చేస్తారు. ఈ వర్క్ వరకు మేము మీ దగ్గర వరకు రానివ్వరు మ్యాక్సిమం, అది మీరు గుర్తుపెట్టుకోండి. బట్ what is what అనేది మినిమం థియరీ అని మనకు తెలియాలి కాబట్టి దీని గురించి మనం డిస్కస్ చేయడం జరిగింది క్లియర్గా. ఓకే, సో దీన్ని ఐడాక్ ప్రాసెస్ అంటారు, document splitting ప్రాసెస్ అని కూడా మనం చెప్పడం జరిగింది. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో ఇంకా? Yeah, so
No sir.
No sir.
guys.
Yeah.